హాయ్ ఫ్రెండ్స్, మీకు గుర్తుందా? ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన దేశం వచ్చి తను పోతూ పోతూ ఎన్నో లక్షల మంది ప్రాణాలను కూడా తీసుకువెళ్ళిపోయింది తన వెంట. ఇంకెవరు? కరోనా. అసలు ఇది మర్చిపోదగ్గ విషయమా, మర్చిపోయే విషయమా? ఎక్కడి నుంచో మన దేశం వచ్చి అందరినీ ఒక ఊపు ఊపేసి వెళ్ళిపోయింది. అలా అని కరోనా ఒకటే అంటే కాదు, ఏదో ఒక జబ్బు వల్ల మనిషి చివరికి చనిపోతూనే ఉన్నాడు. ఇవన్నీ మనం పరిశీలించినట్లయితే మనిషి ఎప్పటికైనా చనిపోవాల్సిందే. కొంచెం ముందుగా అయినా కొంచెం లేట్గా అయినా ఎప్పటికైనా మట్టిలో కలిసిపోవాల్సిందే అన్న క్లారిటీ మనకి ఫుల్గా వచ్చేసింది కదా. మరి ఇది మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం చనిపోయిన తర్వాత మనకి ఒక శాశ్వత లోకం ఉంది అని? మరి దీనికోసం మన ధర్మశాస్త్రాలు అనేటువంటి, అంటే మనం ఏం చేయాలన్నా ఏం చేయకూడదన్నా దేంట్లో చూసి చేస్తాం అంటే మన మూడు ధర్మశాస్త్రాలు అనేటువంటి భగవద్గీత, బైబిల్, ఖురాన్, దీని అడుగుజాడల్లోనే కదా మనం ఎప్పుడూ నడుస్తూ ఉంటాం. మరి ఈ మూడు ధర్మశాస్త్రాలు దీనికోసం చాలా గట్టిగా బల్లగుత్తి మరీ చెప్తున్నాయి. అది ఏమిటి అంటే మనకి ఒక శాశ్వత లోకం ఉంది, దానికి భయపడుతూనే మన జీవితాన్ని ఎప్పుడూ కూడా గడపాలి అని. కానీ మనిషి ఏం చేస్తున్నాడు? తన సామాజిక విషయాల్లోనే మునిగిపోతున్నాడు. డబ్బు, ఆడంబరాలు ఇవన్నీ చూసుకుంటూ పొగరు పడిపోతూ గర్వపడుతూ ఉంటున్నాడు. కానీ ఈ విషయాన్ని గ్రహించలేకపోతున్నాడు, ఇవేమీ శాశ్వతం కాదు, ఇవేమీ మనతో తిరిగి రావు అని చెప్పి. అయినా మన జీవితమే శాశ్వతం కానప్పుడు మనం సృష్టించినటువంటి ఈ వస్తువులు ఇవన్నీ శాశ్వతం ఎలా అవుతాయి? చివరిగా నేను మీకు తెలియజేయాలి అనుకున్నది ఏమిటి అంటే, మన జీవితం శాశ్వతం కాదు అన్న విషయాన్నే మన మూడు ధర్మశాస్త్రాలు కూడా ఎంతో క్లియర్గా తెలియజేస్తున్నాయి. అలాగే మనం దేని మీద ఎక్కువ ఆశ కలిగి ఉండాలి అంటే ఆ శాశ్వత లోకం మీద మాత్రమే. ఈ విషయాన్నే మన భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఈ మూడు ధర్మశాస్త్రాలు కూడా ఎంతో గట్టిగా స్పష్టంగా చెప్తున్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, మనకి శాశ్వత లోకం ఒకటి ఉంది అన్న విషయాన్ని గ్రహిద్దాం, దానికి భయపడుతూనే మన జీవితాన్ని గడుపుదాం. Thank you friends. జై హింద్.